కేఎస్ 9 న్యూస్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా చీఫ్ ఎడిటర్ కొండిశెట్టి సురేష్ బాబుకి శుభాకాంక్షలు, అభినందనలు. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ, సామాజిక సేవ, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వివరిస్తూ, ప్రభుత్వం చేయిస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజలను వివరిస్తూ, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో, పెద్దలు దీవెనలతో, ప్రేక్షక దేవుల సహకారంతో దిగ్విజయంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న KS9 news channel chief editor Kondisetti Suresh Babu శుభాకాంక్షలు. కీర్తిశేషులు కొండిశెట్టి వెంకట రామారావు జ్ఞాపకార్థం స్థాపించిన కేఎస్ 9 న్యూస్ ఛానల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
కేఎస్ 9 ఛానల్ ప్రథమ వార్షికోత్సవ శుభ సందర్భంగా కేఎస్ 9 ఛానల్ ప్రేక్షకులకు, శ్రేయాభిలాషులకు, ఛానల్ సిబ్బందికి నా అభినందనలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా నా మేనల్లుడు అయినటువంటి కొండిశెట్టి సురేష్, ఛానల్ స్థాపించిన కొండిశెట్టి సురేష్కు శుభాకాంక్షలు. సమాజానికి ఉపయోగపడే మంచి వార్తలను అందిస్తూ కేఎస్ 9 ఛానల్ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
సార్, నమస్కారం సార్. నా పేరు గోడపాటి మారుతి ప్రసాదరావు, associate professor sir, retired engineering department, mechanical department sir. మీ ఛానల్లో కేఎస్ 9 కొండిశెట్టి సురేష్ గారికి అభినందనలు సార్. ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా అభినందనలు సార్. చాలా బాగుంది సార్ మీ ఛానల్. మేము చూస్తూ ఉంటాము, వాచ్ చేస్తూ ఉంటాము. బాగా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం సార్. మీరు ఇంకా ఫ్యూచర్లో బాగా అవ్వాలి. ఎక్సలెంట్గా ఉన్నాయి సార్ మీ ప్రోగ్రామ్స్ కూడా. Very well sir. Wish you all the best sir. Thank you.
మిత్రులారా, అందరికీ శుభోదయం.
ఏ డిపార్ట్మెంట్ అది?
కేఎస్ 9 న్యూస్ ఛానల్ ప్రథమ వార్షికోత్సవ సందర్భముగా వారు న్యూస్ ఛానల్లో కవర్ చేస్తున్నటువంటి సమగ్రమైనటువంటి సమాచారం ప్రజలకు చాలా చేరువయ్యి ప్రజలకు రకరకాల విషయాల మీద అవగాహన కల్పిస్తున్నందుకు వారి చర్యలు, వారు తీసుకునేటువంటి ఆ సరి అయినటువంటి ఆ సమగ్ర విశ్లేషణకు మా అభినందనలు తెలియజేస్తున్నాం. వారు ఇదే విధముగా ద్విగుణీకృత ఉత్సాహంతో భవిష్యత్తులో ఇంకా ప్రజలకు చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.